రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా, కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా, తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా. రండి ఓ వీరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ వీరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా. రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రి నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా, నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా. రండి ఓ నేతలార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ నేతలార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. జాతీయ జెండారా ఎగురవేయ రండిరా, జాతీయ జెండారా ఎగురవేయ రండిరా. రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. భారత్ మాతా కీ జై.
ఈ పాట నేను ఇప్పుడు వినగానే పాడుకోవాలి, రికార్డ్ చేసేసుకోవాలి అన్నంత ఆనందంగానూ అనిపించింది. ఈ పాటలోనూ మీరు గమనించారో లేదోను, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఎలా ఉంటుంది మన దేశంలోనూ, ఎవరు ఎలా స్పందించాలి అన్న విధంగానూ ఆ పాటలో పదాలన్నీ ఉన్నాయి. అలా చక్కగా వ్రాసారు. ఎవరు రాశారో ఏమో కానీ తెలీదు. చాలా మీనింగ్ఫుల్గా ఉంది. ఎంత బాగుందో, ఎంత నచ్చిందో నాకు. ఇటువంటి పాటలన్నీ వింటుంటే చిన్నప్పుడు స్కూల్లో, చిన్నప్పుడేంటి పెద్దయ్యాక కూడా నేను పాడాను. రిపబ్లిక్ డేకి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇట్లాగే స్కూల్లోనూ అందరం కలిసి పాడేవాళ్ళము. అవన్నీ గుర్తొస్తున్నాయి. చాలా ఆనందంగా అనిపించింది. అందరూ కూడాను గుర్తు తెచ్చుకుంటారు వారి వారి స్కూల్లో చదివే రోజుల్లోనూ. అంటే నాలాంటి పెద్దవారు, అటువంటి వారికి ఎన్నో మధురమైన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయని నాకు అనిపిస్తోందన్నమాట ఇప్పుడు ఈ పాట వినగా నేను. ఇవాళ జనవరి ఇరవై ఒకటి, ఇంకా నాలుగు రోజులు ఉంది ఇండియాలోను రిపబ్లిక్ డే. అందరూ పాటలు పాడతారు. ఆ రోజు కూడా మాకు చాక్లెట్లు ఇచ్చేవారు స్కూల్లోనూ. అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడో అమెరికాలో స్థిరపడిపోయాము. ఇవన్నీ అంటే ఏంటో కూడా తెలీదు. వెళ్ళి చూడటాలు కూడా ఉండవు కదా ఎక్కడికి. ఎక్కడో ఏమో జరుగుతాయి. అవన్నీ ఎక్కడికి ఎవరు తీసుకెళ్తారు, ఎవరికి ఉంటుంది. ఇక్కడ హాలిడే కూడా ఉండదు కదా. అందుకని ఎప్పుడో ఫస్ట్ టైము ఒక్కసారి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మా అమ్మాయి ఉన్న చోట కాలిఫోర్నియాలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి పెరేడ్ ఉందని చెప్పి మొత్తం అందరూ వెళ్ళాము. ఇదంతా టూ థౌజండ్ ఫైవ్లో అనుకుంటా, అంతే. మళ్ళీ ఈ అమెరికాలో ఎప్పుడూ ఏమీ చూడలేదు. అక్కడ పెట్టుకోవటానికి క్యాపులు కూడా ఇచ్చారు, ఇండియా ఫ్లాగ్ ఉన్నవి. చాలా బాగా అనిపించింది, ఎంత ఇండియాలో ఉన్నట్టే అనిపించింది. ఇప్పుడు మేము వాషింగ్టన్ స్టేట్లో ఉన్నాము, సియాటిల్లోను. అవన్నీ ఎక్కడ జరుగుతాయో ఏమో, అంతా బిజీగా ఉంటారు. ఏమీ నాకొక్కదానికే ఇవన్నీని ఆలోచనలు చూడాలని అంతా నాకొక్కదానికే. భారత్ మాతాకి జై.